మనమేమో ఎక్కువ మొగ్గు చూపించేది ఏంటంటే వెస్టర్నైజేషన్, మోడర్నైజేషన్, వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం. మనం అంతా చాలా ఫాస్ట్ అడాప్టేషన్కి వెళ్ళిపోయాం. ఇదివరకు వెస్టర్న్ కంట్రీస్ అంటే చాలా పెద్ద డిమార్కేషన్ ఉండేది. మన ఇండియాకి వెస్టర్న్ కంట్రీస్కి చాలా difference, about twenty years difference ఉండేది. వాస్తవానికి ఇప్పుడు మనం ఈక్వల్గా కంపీట్ చేస్తున్నాం. మన లెవెల్ ఆఫ్ కాంపిటెన్సీస్ కూడా అలాగే పెరుగుతుంది, అలాగే ఆ లైఫ్ స్టైల్ కూడా అడాప్ట్ చేసుకుంటున్నాం. ఈ ఒబిసిటీ అనేది ఒక లైఫ్ స్టైల్ డిజీజ్. సో ఇక లైఫ్ స్టైల్లో ఒబిసిటీకి వచ్చే కారణాలు ఏంటని మనం గమనించుకుంటే మేజర్ మేజర్ ఇష్యూ మనము డైట్ గురించి ఆలోచించాలి. ఎక్కువ శాతం డైట్కి సంబంధించే ఊబకాయం అనేది వస్తుంది. That is number one point. రెండోది యాక్టివిటీ. మనం ఎంత యాక్టివ్గా ఉన్నాం. ఇదివరకు మోడర్నైజేషన్ రానప్పుడు, say about thirty forty years back, మనం ఏది కూడా రిమోట్ కంట్రోల్తో చేయడము, తక్కువ కదలికతో ఆన్ చేయడము, తక్కువ కదలికతో మనం ఆఫీస్కి వెళ్ళిపోవడం, ఇలాంటివి జరిగేవి కాదు. ఇప్పుడంతా ఫాస్ట్ మూవింగ్ అయిపోయింది. ప్రతిదీ మనం చాలా త్వరగా రీచ్ అయిపోవాలి, అది ఎటువంటి ప్రక్రియ అయినా అవ్వచ్చు. అలా చేసినప్పుడు ఏమవుద్దంటే మనకి యాక్టివిటీ అనేది లోపిస్తుంది. యాక్టివిటీ అనగా మనము కాళ్ళను ఎంత వాడుతున్నాము, ఎంత నడుస్తున్నాము, ఎన్ని స్టెప్పులు వేస్తున్నాము, this is activity. So activity డెఫినెట్గా తగ్గిపోయింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం ఫ్యాన్ ఆన్ చేయడానికి కూడా సీట్ మీద నుంచి లేయే పరిస్థితి లేదు. ప్రతిదీ రిమోట్ కంట్రోల్ ద్వారా చేస్తున్నాం కాబట్టి ఈ అడాప్టేషన్ వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది మన హెల్త్ అండ్ వెయిట్.